ఒక పక్క ఎయిర్పోర్ట్ టైం అయిపోయింది, ఈ రంగబాబు గారు ఇక్కడ రాలేదు. ఏమే రెడీ అయ్యావా?
ఆ నేను రెడీ, కానీ డ్రైవర్ రంగబాబు వచ్చాడా?
ఆడి కోసం వెయిటింగ్.
మరి నన్నెందుకు కంగారు పెట్టారు? చిచ్చి, జడ కూడా వేసుకొనివ్వరు.
పది గంటకల్లా ఫ్లైట్ వస్తుంది, తొమ్మిది గంటకల్లా ఎయిర్పోర్ట్ లో ఉండాలి అన్నాను. ఏడీ వెధవ ఇంకా రాలేదు. ఒరే తాతారా, తుడిచిన చాలు కానీ లోపలికి వెళ్ళి గదులను శుభ్రం చేయి.
హాయ్.
అబ్బాయికి అసలు దుమ్ము దూడి పడదు.
ఫోన్ మోగుతుంది.
త్వరగా కానివ్వండి. ఆ వస్తున్నా వస్తున్నా.
అయ్యగారికి కంగారెక్కువ.
ఏమండి చౌదరి గారు? నేనే గజపతిరావునే.
ఏమైంది దీనికి?
మా అబ్బాయి అమెరికా నుంచి ఫ్లైట్ లో వస్తున్నాడు. ఫ్లైట్ లో ఫ్లైట్ లో ఎంబీఏ చేయడానికి వెళ్ళాడండి. ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు. పాస్ అవడమే కాదు, ఇది పెద్ద కంపెనీలో పెద్ద ఉద్యోగం చేశాడు బాబు. ఏం లేదు, ఈ విషయం మన వాళ్ళందరికీ చెప్పండి. బసిరెడ్డి గారు, నేను గజపతిని. మా అబ్బాయి అమెరికా నుంచి వస్తున్నాడండి. మరి మీరేలేదే?
ఆపే ఆపు. దిగమ్మా, కుడికాలు పెట్టమ్మా.
ఎందుకు నాన్నా?
రేపు ఈ ఇంట్లో దీపం పెట్టాల్సింది నువ్వేనమ్మా.
ఏం వీళ్ళ కరెంట్ లేదా?
కరెంటు వారంటు కాదమ్మా, ఈ ఇంటి కాబోయే కోడలు నువ్వే.
లక్ష్మణరావు కూర్చో.
కూర్చోవడం దేనికిరా, టైం అవుతోంది, ఎయిర్పోర్ట్కి వెళ్దాం పదా.
నీ రంగబాబు గారు రావాలి కదా.
ఎక్కడికి వెళ్ళాడురా?
సెల్ ఫోన్ సిగ్నల్ కూడా అందరంత దూరంగా వెళ్ళిపోయాడు. వాడు కరెక్ట్గా ఏదైనా పని ఉన్నప్పుడు బయటికి వెళ్ళిపోతాడు రా. అసలు వాడిని కాదు, నిన్ను అనాలి.
ఏంట్రా
మా డ్రైవర్ రంగబాబు బంగారం, వాడికి పని అవదప్ప మరి ఏమీ తెలియదు నాకు కట్టకట్టేవా? ఇప్పుడు చూడు నాతో కబడ్డీ ఆడుతున్నాడు.
నువ్వు చాలా పొరపాటు పడుతున్నావురా.
ఏ
పనంటే ప్రాణం ఇచ్చే మనిషి వాడు.
ఎవడు ప్రాణం నాదా?
వాడిది వాడు చాలా కమిట్మెంట్ ఉన్న డ్రైవరు.
డౌటే. ఎల్లా
ఏదో ప్రాబ్లం వచ్చుంటుంది, అందుకే లేట్ అయ్యాడు. I think he's on the way.
అమ్మా, ఏంట్రా నువ్వు చేసిన పని?
తర్వాత చెప్తాను రే, ఎందుకు అలా పరిగెడుతున్నావు?
కళ్ళు దొబ్బినే ఏంటి? పెట్రోల్ పోసుకుంటానికి పరిగెడుతున్నాను. ఏంటండి ఏదో గ్రూప్ ఫోటోకి పోజ్ ఇచ్చినట్టు అలా నిలబడ్డారు?
ఎటు
పదండి పదండి, ఎయిర్పోర్ట్కి టైం అవుతుంది. ఛీ, ఎప్పుడు లేటే.
నువ్వు లేటుగా వచ్చి నడుగుతావేంట్రా?
ఆడికి నువ్వు తప్ప ఇంకెవరున్నారు బాబా?
నోర్మయ్, అసలు నువ్వు లేటు కిందకు వచ్చావు?
సర్దేశానులేరా.
నేను లేట్గా రావడానికి కారణం మీరే.
నేనా?
మరి కాదా? డైలీ మిస్ కాకుండా ఫుల్ బాటిల్ కొడతారు. ట్యాంక్ ఫుల్ చేయించడానికి డబ్బులు మాత్రం ఇవ్వరు. ఎప్పుడు చూసినా పెట్రోల్ ఉండదు. పెట్రోల్ కోసం నేను చేసిన రన్నింగ్ ఏ ఒలింపిక్స్ లో చేస్తుంటే ఇప్పటి గోల్డ్ మెడల్ వచ్చి ఉండేది.
డ్రైవర్ కదా, రివర్స్ గేర్లో వస్తున్నాడు రా.
సర్లేరా, ఆడి సంగతి తర్వాత చూద్దాం, ముందు ఎయిర్పోర్ట్కి పదా.
నువ్వు నువ్వు వెళ్ళి అర్జెంట్గా యూనిఫామ్ వేసుకుని రా.
అబ్బా, ఇప్పుడు అవన్నీ ఎందుకంట?
వీడు యూనిఫామ్ వేసుకోకపోతే వాడు అమెరికా తిరిగి వెళ్ళిపోతాడు.
ఏ కొత్త యూనిఫామ్ తీసుకురావడానికా?
కాదురా, అమెరికాలో శాశ్వతంగా ఉండిపోవడానికి. వాడికి అన్ని పద్ధతి ప్రకారం జరగాలి. నువ్వు వెళ్ళి చెప్పించే వెళ్ళ.
చే ఎద రూల్స్ వీళ్ళను వేపుకుని తినేస్తున్నారు.
ఎక్కడ ఆపకుండా తిన్నగా పోనీ. తిన్నగా పోనీ. ఇప్పుడు కారెందుకు ఆపావురా?
పైకి పోతామని
ఏ
ఏ ఆ
ఒకసారి అలా చూడండి.
అయ్యి బాబాయ్,
వెనక్కి పోని, వెనక్కి పోని.
ఫ్లైట్ ఏంట్రా ఇంకా రాలేదు?
ట్రాఫిక్ జామ్ అయి ఉంటుందండి.
Air Deccan flight two four eight four from Hyderabad has just arrived.
అయినా తండ్రి
స్టాప్, దగ్గర రావద్దు.
స్వైన్ ఫ్లూ గాని వచ్చిందా?
Shut up. This is not the place for all these cheap sentiments.
నిలబెట్టిన విమానంలో ఇంత లంకున్నావు రే బాబు. ఒరే రంగా, కొద్ది హెల్ప్ చేయి.
పట్టుకోండి.
వేసాను వేసాను.
ఎవరు డాడీ వీళ్ళంతా?
అదేంట్రా అలా అడుగుతావు? మన లక్ష్మణరావు అంకులు వీడు.
మీరు ఉండండి. సీను, నేను రంగబాబుని. మన ఇద్దరు కలిసి ఐదో క్లాస్ వరకు చదువుకున్నాం, గుర్తుందా?
అవునా? ఆరో క్లాస్ నుంచి చదువుకోలేదు.
ఐదో క్లాస్ నువ్వు ఫెయిల్ అయిపోయావు కదా.
ఎవరు డాడీ వీడు? చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు.
రంగబాబురా, మన దగ్గర డ్రైవర్ గా చేస్తున్నాడు.
Welcome.
Cheap fellows, నేను షేక్ హ్యాండ్ ఇవ్వను.
నేను ఇస్తాను రా.
రాగి అన్నావు అంటే నువ్వు ఉండదు, నీ జాబ్ ఉండదు. రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు. డాడీ నాకు చాలా ఇరిటేటింగ్ ఉంది, let's move.
మరి లగేజీ
వీడు పట్టుకొస్తాడు. బెంజ్ కార్ బుక్ చేయమని నన్ను చేయలేదా?
చేసావురా, ఇంకా డెలివరీ ఇవ్వలేదు.
నేను ఈ కార్లో రాను.
వెనకాల ఆటో వేసుకొచ్చండి.
నువ్వు నోర్మి నాయనా, ఇవి ఒక్కసారికి అడ్జస్ట్ చేసుకోరా ప్లీజ్.
ఏయ్ డోర్ తీ.
అమెరికా నుంచి వచ్చారు, డోర్ తీసుకోవడం కూడా రాదా?
డ్రైవర్లు డోర్ తీయాలి, ఓనర్ లెక్కాలి. ఎలా
ఎక్కండి.
నువ్వు ఇక్కడే ఆగరా.
Why mom?
దిష్టి తీయాలి.
దిష్ట?
ఊర్లో అడిగట్టారు కదా, ఊరికి ఏం కాకుండానండి.
మామ్
నేను దిష్టి తీస్తా అన్నది ఊరికి కాదు, మా అబ్బాయికి. పట్రా.
What the hell is this?
Nokia అండి.
ఏంటి?
నా సెల్ గురించి అడిగారు కదా.
This is too much.
రెండు ఎందుకండి, దిష్కేగా ఒకటి చాలు.
మామ్ వాడు బాబు చూడు.
అమెరికా దిష్టి, పాకిస్తాన్ దిష్టి, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఈ డ్రైవర్ గాడి దిష్టి.
ఎలా ఉందండి?
Very tasty.
అయితే గుమ్మడి లేట్ ఇచ్చేద్దాం. ఉలై కాసులో.
కర్మ కర్మ, ముందు నోట్లది ఉయ్యరా. పద.
Oh my god, it's very very hot in here.
చాలా thanks.
నేను అన్నది బయట క్లైమేట్ గురించి. మమ్మీ ఎవరి?
లక్ష్మణరావు అంకుల్ కూతురా.
ఓ
దారం పేపులు బాబు, మీ పేరు చెప్పి కోటేసుకుంటాను.
నేను ఇసిరింది నువ్వేసుకోవడం కాదు, ఉతకడానికి.
అలాగా, ఏమన్నా కావాలా బాబు?
రెస్ట్ కావాలి.
రెస్ట్ లేదు, ఇంట్లో బూస్ట్ ఉంది.
ఈడెవడండి వరుసగా ఉన్నాడు?
అమ్మా నువ్వు కూడా వెళ్ళమ్మా, అబ్బాయి అమెరికా విషయాలు చెప్తాడు.
ఏంటండి ఇదంతా సిగ్గే?
అదేం కాదు,
కవర్ చేసుకున్నంత మాత్రం కనిపెట్టలేము అనుకున్నారా? కళ్ళల్లో మెరుపు, బొగ్గుల్లో ఎరుపు. అమ్మాయికేమో పెళ్ళికాలు వచ్చింది, ఆడికేమో ప్రాతకాలు వచ్చింది.
అబ్బాయి అమెరికా నుంచి వచ్చేసాడు కాబట్టి నీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను రా.
ఏమిట్రా?
అదే మన శ్రీనివాస్ పెళ్లి గురించి.
ఆ నేను నీతో అదే విషయం మాట్లాడాలనుకుంటున్నాను రా.
ఎంతైనా ఫ్రెండ్స్ కదా, ఒకరి మనసులో మ్యాటర్ ఇంకొకరు బయట పెట్టారు. ఇంకా లేట్ ఎందుకు, వెంటనే ముహూర్తాలు పెట్టించండి.
ఏంట్రా ముహూర్తాలు అంటున్నావు?
అదేనమ్మా, మీ శ్రీనుబాబు మా భారతి పెళ్లి ముహూర్తం గురించి.
ఇలాంటి విషయాలు మనం ముందుగానే మాట్లాడుకోవాలి కదా అన్నయ్య గారు.
నీకు తెలియదేమో గనమ్మా, వీడు నేను వాళ్ళ పెళ్లి గురించి చాలాసార్లు అనుకున్నామమ్మా.
సరదాగా కాసేపు సవా లక్ష అనుకుంటావరా, అవన్నీ సీరియస్ గా తీసుకుంటారా ఏమిటి?
అంటే ఏమిట్రా నీ ఉద్దేశం?
ఆల్రెడీ మేము ఒక సంబంధం ఖాయం చేసుకున్నాంరా.
రాజారావు గారని హైదరాబాద్ రిటైర్డ్ జైలర్, కోటీశ్వరుడు. మా అబ్బాయి చదువు, మా కుటుంబ సాంప్రదాయం నచ్చి పెళ్లి ఖాయం చేసుకున్నాడు. మా సీనుబాబు వెళ్ళి అమ్మాయిని చూసి ఓకే చేస్తే పెళ్లి చేసేయటమేరా.
తెలియకుండా మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించండి అన్నయ్య.
ఇందులో బాధపడడానికి ఏముందిలే అమ్మా, ఎవరికి ఎక్కడ రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. సరే, నేను వెళ్ళొస్తాను రా. పెళ్లి పనులు మొదలు పెట్టాక నా కబురు పంపించు, వస్తాను.
అలాగే.
పదండి, మీ ఇంటికి కారులో డ్రాప్ చేస్తాను లక్ష్మణరావు గారు.
వద్దురా, అబ్బాయి కారుతో పని ఉండొచ్చు, మేము ఆటోలో వెళ్తాం.
చెచే, వీడు వీడు వాలకం అచ్చు అవతారంలా ఉన్నాడు. రేయ్!
What man?
మీ పెళ్లి గురించి ఇప్పుడే పైన పెద్దవాళ్ళు మాట్లాడుకున్నారు. అమ్మాయిని చూడటానికి హైదరాబాద్ వెళ్తున్నారంట.
యా.
అదేంటండి, భారతి గారికి మీకు పెళ్లి చేయాలని చాలాసార్లు మీ పెద్దవాళ్ళు అనుకున్నారు కదా.
So what?
వాళ్ళంటే చదువు లేని వాళ్ళు, చదస్తాను పోయేవాళ్ళు. మీరు అలా కాదు కదా, అమెరికాలో ఉండొచ్చారు. మీరైనా వాళ్ళకి నచ్చ చెప్పి భారతి గారిని పెళ్లి చేసుకోండి. అమితాబ్ బచ్చన్ జయబాదురిలాగా మీ జంట చూడముచ్చటగా ఉంటుంది.
What the hell are you talking man?
మీరు జెంటిల్మెన్లా మాట్లాడాలి కానీ ఇలా డబర్ మ్యాన్లా మాట్లాడితే కుక్కగోలు చేసి కట్టాల్సి వస్తుంది.
ఆఫ్టర్ ఆల్ డ్రైవర్వి నాకే సజెషన్ ఇస్తావా? డ్రైవర్వి డ్రైవర్లా ఉండు, ఫ్యామిలీ మెంబర్లా ఉండాలని అడ్వాంటేజ్ తీసుకుంటే నీ ఉద్యోగం పీకేయాల్సి వస్తుంది. Be careful, get out.
ఏడుసేలో అదవా. సారీ అండి.
బాయ్ గారు, ఈ జాతి కుక్క అన్నారు, ఊర కుక్క ఉందేటండి?
నోర్ముయ, చికెన్ పకోడీ ఇంకా తయారవ్వలేదు, అందాక ఇడ్లీ తినరా బాబు.
తింటది తింటదే, ఎందుకు తిందో నీకు దానికి పనే ఉంది కనుక. దోశలు వేసేసి చెయ్యి పెనం రెండు అరిగిపోతున్నాయి కానీ ఈ ఓనర్ నా జీతం పెంచట్లేదు. కుక్కలే నక్కలే తెగ పూజ చేస్తాడు చేస్తాను నాకు. చిచ్చే
దోశ అమ్మా, దోశ ఏమంటే దోశ ఏమిట్రా?
నువ్వు దోసేమన్నావా? దోసేమన్నావా అనుకున్నాను రా.
సరే, ఆ దోశ రెండు నెంబర్ టేబుల్ ఇచ్చిరా.
తీసుకోండి. మీ ఆర్డర్ ఏంటో?
మీ హోటల్లో బాగా పాపులర్ గా ఉన్న ఐటమ్ ఏంట్రా?
బిల్లు. అలా అలా ఎవరా?
నేనే.
ఆ రంగబాబు చెప్పరా.
నీతో కాసేపు మాట్లాడాలరా. పసలపూడి లోకల్ దగ్గరకు వచ్చేసి.
మాడిపోయిన పెసరట్ల ఫేస్ ఏంట్రా అలా ఉంది? ఏమైంది?
అవమానం జరిగిందిరా.
మనకు మామూలే కదా.
జరిగింది నాకు కాదురా, లక్ష్మణరావు గారికి.
మరి
ఆ గజపతి గడు భారతిని వాళ్ళ ఇంటి కోడలు చేసుకుంటాను మాటిచ్చి ఇప్పుడు మోసం చేశాడురా.
ఎవడో ఎవడో మోసం చేస్తే నీకు ఎందుకురా అంత బాధ?
ఎవరో కాదురా, అనాథనైనా నన్ను ఆదరించి నాకు డ్రైవింగ్ నేర్పించి బతకడానికి దారి చూపెట్టిన దేవుడు రాయన. అసలు ఇవాళ గజపతి గారు ఇలా ఉంటారు కారణం ఆ లక్ష్మణరావు గారే. ఆడి బ్యాంక్ అకౌంట్లో కోట్లు, ఆడి కొడుకు వేసుకున్న సూట్లు, కార్లు, పొలాలు, స్థలాలు అవన్నీ ఆయన దైవాలు సంపాదించుకున్నవే. అలాంటిది ఈ రోజు ఆయన పరిస్థితి బాగాలేదని ఆయన్ని ఆయనకి ఇచ్చిన మాటని టైర్లు గాలి తీసుకున్న ఈజీగా తీసి పడేస్తాడా? ఎంత అన్యాయం రా ఇది.
బాధపడకరా, మంచోళ్ళకి ఎప్పుడు మంచిగా జరుగుద్ది, don't worry.
Hi dad.
Hi.
ఎలా ఉంది నా బ్యాట్?
మీరు పట్టుకున్నారు కదండి, పుల్లైస్లా ఉంది.
నువ్వు అమెరికా నుంచి వచ్చింది క్రికెట్ టెన్నిస్ ఆడటానికి కాదు, పెళ్లి చేసుకోవడానికి.
మరి ప్యాక్ ఆడడానికంటే
అర్జెంటుగా నువ్వు ముందు హైదరాబాద్ వెళ్ళి అమ్మాయి చూసిరా పో.
నచ్చాలి కదా డాడ్.
ఖచ్చితంగా నచ్చుతుంది.
ఈయన డౌట్ అమ్మాయికి నచ్చడేమోనని.
రేయ్, వాషింగ్టన్ న్యూయార్క్ లో నన్ను పెళ్లి చేసుకోవడానికి చాలా మంది అందగత్తెలు ట్రై చేశారు, but I did not like them. నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి
నీగ్రో ఉండాలా?
నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి
కడుపుతోటి ఉండాలా?